రైతు సంఘం ఆధ్వర్యంలోన వ్యవసాయ అధికారి కార్యాలయం ముందు ఈరోజు ఉల్లి రైతుల సమస్యల మీద ధర్నా నిర్వహించడం జరిగింది. మరి ఈ ధర్నా ప్రధాన ఉద్దేశం ఏమంటే, ఈరోజు మండలంలోన ఉల్లి దాదాపు వందలాది మంది రైతులు ఉల్లి పంట సాగు చేయడం జరిగింది. మరి ఒకవైపు అధిక వర్షాలు, మరి అధిక వర్షాల వల్ల కుళ్ళు తెగులు సోకింది. మరి దిగుబడి రాక మరి రైతులకు చాలా నష్టం కూడా జరిగింది. అంతేకాకుండా ఒకవైపు, మరోవైపు మరి ఉల్లికి గిట్టుబాటు రేటు లేకపోవడంతోన, మరి పెట్టుబడి దిగుబడి తగ్గడంతోన మరి ఉల్లికి కానీ అమ్ముకోవడానికి కూడా మరి వాళ్ళు పెట్టిన పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదు. మరి ఈ సందర్భంగా మరి ఉల్లి రైతులు కన్నీటే కాదా, మరి విలేకరులు కూడా మరి ప్రభుత్వం దృష్టి తీసుకుపోయే విధంగా కూడా మరి అన్ని పత్రికల్లో రాస్తే కూడా మరి ప్రభుత్వం స్పందించి మరి ఈ రకంగా మరి ప్రభుత్వం స్పందించింది. మరి హెక్టార్కు 50,000 రూపాయలు మరి ఇస్తామని మరి చెప్పింది. సోదరులారా, ఒకవైపు ఏమో పంటతో నిమిత్తం లేకుండా మరి ఉల్లి రైతులను ఆదుకుంటామని చెప్తుంది, మరోవైపు ఏమో మరి ఈ క్రాప్ చేసిన వాళ్ళకి మరి ఉల్లి నష్టపరిహారం ఇస్తామని చెప్తుంది. మరి ఈ రకంగా ఉంటే మరి హడావుడిగా అధికారులు మరి నామమాత్రంగా మరి ఈరోజు సర్వే చేసి ఈ క్రాప్ చేసి మరి రైతులకి నష్టం కలిగే విధంగా చేయడం జరిగింది. మరి దీని ప్రకారం అంటే ఏమంటే మరి అధికారుల లోపము, రైతులకు శాపం అనే విధంగా ఈరోజు ఈ మండలంలోన రైతుల పరిస్థితి, ఉల్లి రైతుల పరిస్థితి ఉంది. మరి ఈ రకంగా ఉంటే మరి ఉల్లి రైతులు మరి ఈరోజు పంట పండిన తర్వాత పంట గిట్టుబాటు లేదు, తెగులు పోయినాయి, తెగులు వచ్చి అంతా కుళ్ళిపోయింది. మరి అమ్ముకుంటే మరి కూలీలు కూడా కావాలనే ఉద్దేశంతో ఉల్లి పంటను మరి పొలంలోనే దున్నివేయడం జరిగింది. దీనివల్ల మరి పొలంలో పంట లేదనే ఉద్దేశంతో అధికారులు ఈ క్రాప్ చేయలేదు. దీనివల్ల వాళ్ళు నష్టపరిహారానికి దూరం అవుతారు. అట్లాంటి వాళ్ళని కూడా ఈ క్రాప్ పరిధిలోకి తీసుకొచ్చి వారికి నష్టపరిహారం అందే విధంగా మరి చర్యలు తీసుకోవాలని మరి రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మరి అటువంటి ఈ క్రాప్ పరిధిలోకి లేని మరి రైతులను కూడా, ఉల్లి రైతుల్ని, ఉల్లి వేసి ఖరీఫ్ సీజన్లో ఉల్లి పంట వేసి నష్టపోయిన ప్రతి రైతుకి ఎకరాకి 50,000 రూపాయల ప్రకారము నష్టపరిహారం అందించి ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
కోసిగి మండలంలో ఉన్నటువంటి రైతులందరూ ఇక్కడ ఆధ్వర్యంలో మన ఏవో సార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఉల్లి చాలా రైతులకి కోసిగి మండలంలో దాదాపు ఒక 20,000 ఎకరాల వరకు పూర్తిగా నష్టపోయినాయి. రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. వాళ్ళకి మొన్ననే ప్రభుత్వం కూడా ఎకరాకి, హెక్టార్కి 50,000 రూపాయలు ప్రకటించింది. కానీ 50,000 రూపాయలు ప్రకటించినా కూడా రైతుకి ఎలాంటి సరిపోవడం లేదు. దాదాపు కేవలం రైతు ఎకరా సాగులో ఉంటే ఉల్లి దాదాపు 1.5 లక్షలు ఖర్చు వస్తుంది. ప్రతి ఎరువులు, ఫర్టిలైజర్ రేట్లు పెరిగిపోయినాయి, లిక్విడ్ రేట్లు పెరిగిపోయినాయి. ఎలాంటి సౌకర్యం లేదు రైతుకి. అది మళ్ళీ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని కలిసి ప్రతి హెక్టార్కే లక్ష రూపాయలు నష్టపరిహారం ఇచ్చేటట్లు ప్రభుత్వం చూడాలి. తర్వాత ఇప్పుడు కాటన్ అయితే, పత్తి అయితేనేమి, తర్వాత గుడ్లు అయితేనేమి చాలా ఈ వర్షాల వల్ల, అధిక వర్షాల వల్ల పూర్తిగా రైతులు నష్టమైనారు. వాళ్ళకు కూడా పత్తికి, బుడ్లకి నష్టపరిహారం కానీ ఇన్సూరెన్స్ సౌకర్యం కానీ కలిగిస్తే చాలా బాగుంటుంది మన ప్రభుత్వము. మరి తర్వాత వచ్చేసి ఇప్పుడు ఉల్లి వేసిన వాళ్ళకి అక్కడ ఫీల్డ్లోకి వెళ్ళిన అటువంటి రైతులకి, ఉన్నటువంటి రైతులకు మాత్రమే నమోదు చేసుకుంటాము, లేని వాళ్ళు మన పరిధిలోకి రాదు అనేసి అంటున్నారు. కానీ ఖచ్చితంగా వాళ్ళ పైన కూడా మన వాళ్ళ దృష్టి హార్టికల్చర్ వాళ్ళు సాధించి ఖచ్చితంగా నమోదు చేసి రైతుల్ని బ్రతికించే మార్గంలో ముందు వెళ్ళాలని అని తెలియజేస్తున్నాను. నా పేరు పూజారి శ్రీనివాస గౌడ్.
ఈరోజు మండల వ్యాప్తంగా దాదాపు వందలాది ఎకరాలు భూములు ఉల్లి సాగు చేయడం జరిగింది. అధిక వర్షాల వల్ల మరి రైతాంగం చాలా నష్టపోయింది. అదొకటే కాదు, మరి మార్కెట్లో కూడా సరైన రేట్, గిట్టుబాటు రేటు లేక మరి ఈరోజు పండించిన పంటను కూడా మరి పొలంలోనే దున్నేసిన పరిస్థితి ఈ రోజు ఈ మండలంలో మరి రైతులు చూస్తా ఉన్నాం. కాబట్టి రైతులు ఈ ఉల్లి పంటలో చాలా తీవ్రంగా ఇబ్బందులకు గురయ్యాయి, నష్టాలు పాలైనారు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే స్పందించి మరి వీరికి ఎకరాకి 50 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలా. అట్లాగే ఈ క్రాప్ చేయని వాళ్ళని కూడా ఈ క్రాప్ పరిధుల్లో తీసుకొచ్చి వాళ్ళు కూడా నష్టపరిహారం అందించే విధానంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏపీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున నా డిమాండ్ చేస్తా ఉన్నాను. నా పేరు వీరేష్, కోసిగి మండలం.
పంపిస్తాను.
ఇప్పుడు మీ దగ్గర ఉంటుంది కదా సార్ లిస్ట్, ఎంతమంది చేసినారు ఖరీఫ్ సీజన్లో అనేది మీతో ఉంటుంది కదా సార్. మరి దాని ద్వారా కొద్దిగా వాళ్ళకు లబ్ధి చేకూరేటట్లు చూడండి సార్.
పంపిస్తాను మేడంకి పంపిస్తాను, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పంపిస్తాను.